Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
A P deputy C M Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ Singapore లో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడడంతో అంతా ఆందోళనకు గురయ్యారు. అల్లూరి జిల్లా పర్యటన ముగించుకుని హైదరాబాద్ వచ్చిన పవన్ మంగళవారం రాత్రి Singapore బయలుదేరారు. పవన్ తో పాటు చిరంజీవి, సురేఖ దంపతులు ప్రత్యేక విమానంలో Singapore చేరుకుని మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం శంకర్ ఆరోగ్య పరిస్థితి బాగానే ఉన్నట్లుగా తెలుస్తోంది. కాళ్లు చేతులకు చిన్న చిన్న గాయాలయ్యాయి. పొగ నుంచి అస్వస్థకు గురవడంతో మరో మూడు రోజుల ఆసుపత్రిలోనే చికిత్స అందించనున్నట్టుగా సమాచారం. మంగళవారం ఉదయం జరిగిన ఈ ప్రమాదంలో మొత్తం పదిహేను నుంచి పంతొమ్మిది మంది విద్యార్థులకు గాయాలు కాగా ఒక విద్యార్థి చనిపోవడం మార్క్ ఆరోగ్యంపై మెగా అభిమానుల్లో ఆందోళన వ్యక్తమైంది. అయితే మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని, ప్రాణాపాయం లేదని తేలడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అతడి ఆరోగ్యంపై ఎటువంటి ఆందోళన అవసరం లేదని Singapore వైద్యులు మెగా ఫ్యామిలీకి చెప్పినట్టుగా తెలుస్తోంది.
ఒక సమ్మర్ క్యాంప్కి వెళ్ళారు. సమ్మర్ క్యాంప్కి వెళ్తే అక్కడ అంటే నా వైఫ్కి ఫోన్ వచ్చింది, ఇట్లా ఫైర్ యాక్సిడెంట్ అయింది, స్కూల్ మన సమ్మర్ క్యాంప్ స్కూల్ నుంచి ఫోన్ చేశారని. వెళ్ళి చూస్తే చాలా, నేనేదో చిన్నపాటి అగ్ని ప్రమాదం అనుకున్నాను కానీ ఈ స్థాయిలో ఉంటుందని నాకు తెలియలేదు. ఇది వెంటనే నేను కానీ ఎలా జరిగిందో అంటే ఎలా ఉన్నారో కూడా నాకు ఇంటెన్సిటీ సీరియస్నెస్ నాకు తెలియలేదు. అంతా బాగుంటుందో అనుకున్నాను. చూస్తే ఇప్పుడు తన్ని ప్రస్తుతం హాస్పిటల్లో జాయిన్ చేశారు, బ్రాంకోస్కోపీ పెడతా ఉన్నారు. Very tragic news. పాపం తన పక్కనే కూర్చున్న క్లాస్మేట్ మొత్తం థర్డ్ డిగ్రీ బర్న్స్, తినికి కూడా కొంత బర్న్స్ అని చెయ్యి మీదను కాలు మీద, లోపల చాలా వరకు ఆ స్మోక్ అంతా వెళ్ళిపోయింది గుండెల లంగ్స్లోకి. దానికోసం ఇప్పుడు బ్రాంకోస్కోపీ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఒక ఇంకో ఇంకో పసిబిడ్డ కూడా చనిపోయింది. చాలా బా చాలా బాధ అనిపించింది.
Singapore వెళ్లే ముందు కూడా పవన్ కళ్యాణ్ హైదరాబాద్ నివాసం వద్ద మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మార్క్ హెల్త్ పై అప్డేట్ ఇచ్చారు. మార్క్ శంకర్ క్రమంగా కోలుకుంటున్నాడని తెలిపారు. వైద్యులు చికిత్స అందిస్తున్నారని, ఆరోగ్యం నిలకడగా ఉందని పవన్ తెలిపారు. తన పెద్ద కుమారుడు అకీరా పుట్టినరోజు నాడే రెండో కుమారుడికి ఇలా జరగడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. Singapore స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగి పవన్ చిన్న కుమారుడు గాయపడ్డాడు అని తెలియగానే ప్రధాని మోదీ పవన్ కు ఫోన్ చేసి పరామర్శించారు. మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి వాకప్ చేసి ధైర్యం చెప్పారు. అవసరమైన సహకారం అందించాలని Singapore హై కమిషనర్ కు ఆదేశాలు జారీ చేశారు. చంద్రబాబు, లోకేష్, జగన్ తో పాటు కేటీఆర్, హరీష్ రావు వంటి నేతలు, బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ట్వీట్ చేశారు. వారందరికీ పవన్ ధన్యవాదాలు తెలిపారు.